Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ప్రపంచ క్రిప్టో సంగ్రామంలో మీ సత్తాను చాటి చరిత్ర సృష్టించి ప్రపంచానికి తెలియజేసినటువంటి మహావీరులారా, క్రిప్టో ట్రేడింగ్లో నిన్న పాల్గొని ట్రేడ్ చేస్తున్నటువంటి సర్వర్తో సహా దాన్ని కాయలేనంత, దాన్ని రిసీవ్ చేసుకునే శక్తిని కోల్పోయినంత ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా క్రిప్టో ట్రేడర్స్ని తయారు చేసినటువంటి సహచర క్రిప్టో ట్రేడర్లైన నా KIBHO కుటుంబ సభ్యులకి, Q Life, KWallet exchange కుటుంబ సభ్యులకి, అన్ని కుటుంబ సభ్యులకి good morning and very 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 congratulations. వా, అద్భుతంగా మీ తాలూకా టాలెంట్ని చూపించారు. అందుకు ఖచ్చితంగా మిమ్మల్ని కొనియాడాల్సిందే. ఎందుకంటే ఆ ప్రతిభ మరొకరు చూపించింది, మరొకసారి ఇది ఈ స్థాయిలో చూపించాలంటే బహుశా చూడని అలవి కానిది, కని విని ఎరగడానికి చాలా కాలం పట్టే వచ్చేమో, అయినా వస్తుందని గ్యారంటీ లేదు. అటువంటి మహత్తర శక్తిని కలిగిన నా కుటుంబ సభ్యులారా, మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇకపై మనం జరిగినటువంటి పోరులో మనం ఏ ఏ విషయాల మీద ఇబ్బంది పడ్డాం, నిన్న జరిగినటువంటి యుద్ధంలో ఎవరు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, మనం మొత్తం ఓవరాల్గా ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, ఆ ఇబ్బందులు వస్తే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకుని ఇక మీద మళ్ళీ ఇంకొక అడుగు వేస్తే దద్దరిల్లిపోయేలా దీన్ని ఏం చేయాలి, వీటన్నింటి మీద మీకు సమగ్ర వివరణ ఇస్తూ పరిష్కార దిశగా దీని ప్రణాళికను రచించి ఇప్పుడు మీ చేతుల్లో నెక్స్ట్ పెట్టబోతున్నాను. Thank you, welcome, love you all, very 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 congratulations. మరోసారి ఈ మొత్తాన్ని జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. మన మంచి, మన విజయం, మన తాలూకా భవిష్యత్తు ఇప్పుడు మాట్లాడుకుందాం. Hats off. నిన్న చాలామంది మన ట్రేడింగ్లో పాల్గొన్నారు. నేను ఆల్రెడీ సంఖ్యలన్నీ చెప్పాను, లక్షలాది మంది. అయితే అంతకు మించిన ట్రేడర్స్ లేకపోతే మన కుటుంబ కిబో అండ్ అన్ని కుటుంబాల పెద్దలు, అంటే కుటుంబ వాళ్ళు వీళ్ళంతా కూడా లోపలికి రాలేక, రావడం ఎలాగో తెలియక, వచ్చిన ట్రేడింగ్ ఎలాగో తెలియక, తను వేసుకున్నటువంటి ISDT కనబడక సమస్యలు ఇవన్నీ, తను కొనుక్కున్న కాయిన్స్ వచ్చే లేదో తెలియక, నాకెవరు నేర్పుతారు, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు ఫోన్ చేసినా కొంతమంది ఎత్తక, ఒకవేళ ఎత్తినా వాళ్ళు ట్రేడింగ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి సరైన సమాధానం చెప్పలేక, ఇలా ఎన్నో సమస్యలు నిన్న మనందరం ఫేస్ చేసాం. వాటిలన్నింటినీ ఇప్పుడు నోటీస్ చేశాను. ఆ నోటీస్ చేసిన దాన్ని ప్రతిదాన్ని పాయింట్ టు పాయింట్ పట్టుకొని దాన్ని పరిష్కరించి ఇప్పుడు సెకండ్ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసి మనం ఇప్పుడు ట్రేడింగ్కి వెళ్దాం. మీ అందరికీ ఒక విషయం తెలుసు, ఎలాంటి వారైనా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తప్పటడుగులు వేస్తారు. దానికి నేనైనా మీరైనా కడు పేదవాడైనా మన ఏ దేశపు ప్రధానైనా బిల్ గేట్స్ అయినా ఎలన్ మస్క్ అయినా ఎవరైనా సరే చివరికి మనల్ని నిరంతరం సంరక్షించే ఆ దేవుళ్ళైనా చిన్నప్పుడు తప్పటడుగులేస్తారు. మనం ఎలా ఎదిగామో అలాగే ఎదుగుతారు. ఈరోజు గొప్పవాడైపోయినటువంటి ఎలన్ మస్క్ కూడా చిన్నప్పుడు మనలాగే ప్రాకుతాడు, మనలాగే నిలబడతాడు, మనలాగే పడతాడు. అంటే ఆయనకు అలా గొప్పోడు కదా, ఆయన ప్రాకడు, ఎగురుతాడు అంటే ఎగరలేరు ఎవరును, అందరూ ఇలాగే చేస్తారు. అంటే సర్వసాధారణమైనటువంటి సమస్య అనేది చెప్పే ప్రయత్నంలో నేను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఒక ఎక్స్చేంజ్ ఈరోజు అద్భుతంగా నడుస్తున్న ఏదైనా ఎక్స్చేంజ్ మనం పేరు చెప్పుకుంటే, ఆ ఎక్స్చేంజ్ స్టార్టింగ్లో అనేక రకాల సమస్యలు ఎదుర్కొని కొన్ని సంవత్సరాలు రన్ అయ్యి అప్పుడు ప్రజల్లోకి వస్తుంది. మన దగ్గరకు వచ్చేసరికి అది అందంగాను అద్భుతంగాను లోపలికి వెళ్తే సూపర్గాను అన్నీ జరుగుతాయి. సూపర్ రైజ్ అనుకుంటాం, కానీ అది కూడా తప్పటడుగులు వేస్తూనే పైకి వచ్చాయి. ఏది అద్భుతంగా ఉండదు, క్రమేపీ చేసుకుంటూ వెళ్తాం. అది ఎవరైనా సరే ఒక్కటే. ఇప్పుడు మనం కూడా అది చేసాం. మీరు, నేను, మన అందరం కూడా కొన్ని తప్పటడుగులు, తప్పుటడుగులు కాదు, తప్పటడుగులు వేసాం. అది ఒక తప్పటడుగు వేస్తేనే కరెక్ట్ అడుగు ఏంటో మనకు తెలియదు. సరైనటువంటి స్టెప్ పడాలంటే అది కొంచెం తప్పటడుగు అయి ఉన్నట్టయితే ఆహా ఇలా వేయకూడదా అని మనకు తెలుస్తుంది. నేను, మీరు కూడా, ముఖ్యంగా నేను ఇప్పుడు అదే తెలుసుకున్నాను. ఇప్పుడు దానికి పరిష్కార దిశగా ఏం చేద్దాము? ఈసారి కొడితే, ఒకసారి కొట్టాం, అద్భుతంగా ఉంది. మళ్ళీ ఇంకోసారి కొట్టాం అనుకోండి, ఇది మర్చిపోయి అద్భుతంగా ఉండాలి. ఇప్పుడు అదే మనం చేద్దాం, ఓకేనా? మన ట్రేడింగ్ గురించి చెప్తున్నాను. నిన్న చాలామంది ఆశ్చర్యం, ఆనందం, అద్భుతం. ఆడవాళ్ళు, మన ఆడపడుచులు కూడా ఈ ట్రేడింగ్లో పాల్గొన్నారు. నాకు ఆ వీడియోలు లేదా వాళ్ళ ఫోటోలు, వాళ్ళు పెట్టే మెసేజ్లు ఇవన్నీ చూస్తుంటే నాకు గూస్ బంప్స్, అంటే మన పైన వెంట్రుకలు నిక్కబడుస్తాంటారు కదా, లేచి అలా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది కదా భారత స్త్రీ, ఇది కదా భారతీయ వనిత అంటే ఏంటో అనిపించేలాగా వాళ్ళందరూ ఒక రాష్ట్రం కాదు, ఇంచుమించు అన్ని రాష్ట్రాల్లో చాలా వరకు, అంటే మనకు ఉన్న రాష్ట్రాలన్నింటిలో 10-15 రాష్ట్రాల్లో ఈ విధమైన ట్రేడింగ్కి వాళ్ళు వచ్చారు. ఆ వనితలందరికీ, ఆ వీర వనితలందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, వాళ్ళే నాకు కొన్ని మెసేజ్లు పెట్టారు. డాడీ, ఇన్నేళ్ళు మీరు చెప్పినవన్నీ చేశాను, ఇన్నేళ్ళు మనకు ఒక భవిష్యత్తు ఉంటుందని నమ్మాను, మీరు చేస్తున్న ప్రతి విషయం నాకు నమ్మి నేను అందరికీ షేర్ చేశాను. ఎందుకంటే మీరు నిజం చేస్తున్నారు, మీరు న్యాయం చేస్తున్నారు, మీరు కష్టపడుతున్నారు కాబట్టి నేను మీ వెంటే మేము ఉన్నాం. కానీ ఈరోజు దేనికోసమైతే ఒక క్యూసీసీ కాయిన్ వస్తుంది, అది లక్షకి వెళ్తుంది, అది కోటికి వెళ్తుంది, అలాంటి కాయిన్ నాకు ఉండాలి అని మేము కష్టపడ్డాము. కానీ ఈరోజు ఆ కాయిన్ కొనుక్కోవడం నా దారి లేకుండా పోయింది డాడీ. ఎలా కొనుక్కోవాలో తెలియట్లేదు, ఎవరిని అడిగితే చెప్పట్లేదు.
మేము ఎంతసేపు ఉన్నాం, అలా మీరు చెప్పినట్టుగా శిబిరం అన్నారు, శిబిరంలోకి వచ్చాను. కానీ ఇక్కడ మాకు నేర్పడానికి కూడా ఎలాగీ పూర్తిగా తెలియదు. ఒకవేళ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఆయన తెలుసు అంటే అందరూ చెప్పిన దాన్ని ఏకమొత్తంలో చెప్తున్నాం, ఒకరు చెప్పిందే కాదు. ఈ పక్కన ఆయన తెలుసు కాబట్టి శిబిరం చెప్తాడంటే ఆయన కాయిన్స్ ఆయన కొనుక్కోవడానికే బిజీ అయిపోయాడు. మాకు చెప్పడానికి కూడా ఆయనకి కూడా అవకాశం లేదు. మేము అంతకంటే ఆయన ఏం అనలేము. సో ఓకే, అలాంటప్పుడు కూడా ఆయనకు కూడా కొంతమంది దొరికి కొంతమంది దొరకలేదు. మరి మా భవిష్యత్తు ఇందులోనే ఉందనుకొని మీరు చెప్పిన దాని వెనుక ఇది నమ్మం, నిజం కూడా. అది అద్భుతమైనటువంటి ఆధారం దొరికింది. ప్రపంచంలోనే పెద్ద ట్రేడింగ్కి మేము మనందరం బాధ్యత, అంత బాగానే ఉంది, చెప్పుకునే ఘనకీర్తి అద్భుతంగా ఉంది. కానీ చూసుకుంటే ఒక్క క్యూసీసీ కాయిన్ మొక్క కూడా దొరక మా చేతులు ఖాళీగా ఉన్నాయి. ఎంత కొన్నావు అని మా ఆయన అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక నవ్వు ఊరుకున్నానని ఒక కూతురు చెప్పింది. రాత్రి మీరు అంతసేపు చేశారు కదమ్మా, బాగా సంపాదించారు కదా అని అంటే దానికి ఏ సమాధానం చెప్పక నవ్వేశాను అని ఇంకొకరు చెప్పారు. సో ఇవన్నీ జరిగిన నిజాలు. జరగబోయేటువంటి చర్యల్లో మేము పాల్గొన్నాం, కానీ మా పాత్ర లేకుంటేనే కాయిన్ 12,500 రూపాయలకి వెళ్ళిపోయింది. మేము కిందనే కొనుక్కుందాం అనుకున్నాం. నువ్వు చెప్పినటువంటి 651 రూపాయలు 61 రూపాయలు కొనుక్కుందాం అనుకున్నాను, కానీ అది ఈరోజు 12,500 రూపాయలకి వెళ్ళిపోయింది. మాకు చాలా బాధగా ఉంది, చాలా ఏడుపు వస్తుంది డాడీ, ఏం చేయడం అని అడిగారు. ఇలా ఎన్నో ప్రశ్నలు నన్ను కలిసివేసాయి. నేను అప్పుడు కొంతమంది చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, కానీ సమాధానం కాదు. మీకు ఊరట కలిగించే ఒక నిజం మాత్రమే, మీకు ఊరట కలిగించే ఒక నిజం మాత్రమే. అదేంటంటే మీరు కిబోలో ఉన్న వాళ్ళందరికీ క్యూసీ స్కాన్ వేసాను, అది నాకు హ్యాపీ. మీరు కొనుక్కోకపోయినా దాంట్లోంచి వస్తుంది. అలాగని కొనుక్కోవద్దని కాదు, కొనుక్కోవడానికి ఈరోజు చెప్తాను నేను. రెండు, క్యూ లైఫ్లో కొనుక్కున్న అందరికీ 1250 చొప్పున ఒక కాయిన్ ఇచ్చాను, హ్యాపీ. ఇప్పుడు క్యూ లైఫ్లో యాక్టివేట్ చేసుకుంటే చాలు వాళ్ళందరికీ ఒక కాయిన్ ఇప్పుడు వేస్తున్నాను, మనం చెప్పాను, ఇప్పుడు వేసేస్తున్నాను అవి. అక్కడ కూడా ఇంకొక కాయిన్ వస్తుంది. 1250 కొనుక్కుంటే ఒక కాయిన్, యాక్టివేట్ చేసినందుకు ఒక కాయిన్, ఈ రెండు చేస్తే రెండు కాయిన్స్, ఆ రెండో ఒకటే చేస్తే ఒక కాయిన్, అక్కడ కూడా ఇస్తున్నాను. నెక్స్ట్ మాల్దీవ్స్లో ఇస్తున్నాను, మన కే వ్యాలెట్లో అక్కడ కూడా కొన్ని స్టేజీలు ఇస్తున్నాను. మరి ఇంక ఎక్స్చేంజ్లోనైతే ఇంక తిరగలేదు. క్యూసీసీ మైనింగ్ మాత్రం ఇస్తున్నాను ఫ్రీ, అవన్నీ ఏ డబ్బులు తీసుకోలేదు. ఇంత గొప్పగా మీకు ఇచ్చాను. అంటే అవి మీ భవిష్యత్తుని కాపాడుతాయి. ఇప్పుడు మనం చూద్దాం, 12,500 రూపాయలకి వెళ్ళింది అంటే ఆల్రెడీ మీరు 12,500 రూపాయలు కాయిన్ మీ ప్రతి అకౌంట్లో ఉన్నది, అంటే ట్రేడింగ్ అయినప్పుడు. కానీ దానికి ఎంత 1,40,000 రూపాయలు మనం లిస్టింగ్లో పెట్టాం. పెట్టినప్పుడు అందులో ఫండ్ పెట్టాను, లిక్విడిటీ అంటే 1,40,000 ఉన్నది. ఈ 4-5 ప్రాజెక్టుల్లోనూ ఉన్నటువంటి మీ కాయిన్స్ అన్నీ కలిపితే చాలా ఎక్కువ కాయిన్స్ ఉన్నాయి. ఆడైనా మగైనా చిన్నైనా పెద్దయినా ముసలైనా ఎక్కడైనా ఎవరైనా సరే ఉన్నాయి. హ్యాపీ. నేను నా కుటుంబం అందరికీ నేను చేయవలసిన ధర్మంగా విధిగా నేను చేసి వాళ్ళ చేతిలో పెట్టాను. కానీ మరి ఇక మీదట ప్రయాణం ఎలా?